చరిత్ర చూస్తే ఏముంది, దాచిపెట్టిన వీరుల ఘన కీర్తి తప్ప. వీరుల కీర్తి ఎవ్వరూ దాచినా నివురుగప్పిన నిప్పులా ఎగసి పడుతూనే ఉంటుంది. అలాంటి వీర యోధుడే బ్రిటిష్ పాలకులను పరుగెత్తించిన, స్వరాజ్యం నా జన్మ హక్కు అని నినదించిన బాల గంగాధర తిలక్. అది 1856 జూలై 23 మహారాష్ట్రలోని రత్నగిరి లోకమాన్య తిలకుడి జన్మస్థలమైంది. ఈయన చదువు గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదనుకుంటా, ఎందుకంటే తండ్రి గంగాధర్ రామచంద్ర తిలక్ సంస్కృత పండితుడు మరియు ఉపాధ్యాయుడు కూడా. ఇలాంటి ఇంటిలో పుట్టినవారు గణిత శాస్త్రంలో విశేష ప్రతిభ చూపించడంలో ఆశ్చర్యమేముంది. అన్యాయాన్ని సహించలేని గుణం గురించి ప్రత్యేకించి చెప్పాలా? నిజాయితీకి నిర్వచనం, ముక్కుసూటి మనస్తత్వం ముందు నుంచే అలవర్చుకున్న ధీరుడు. 10 ఏళ్ల వయసులోనే తండ్రి రత్నగిరి నుండి పూణేకు బదిలీ అవ్వడం అతని దిశను మార్చింది. ఎందరో ప్రసిద్ధి చెందిన ఉపాధ్యాయుల దగ్గర విద్యను నేర్చుకున్నాడు. కొంతకాలానికి తల్లి, ఆయన 16 ఏళ్ల వయసులోనే తండ్రిని కోల్పోయాడు. విచిత్రం ఏంటంటే ఆయన 10వ తరగతి చదువుతున్నప్పుడే సత్యభామ అనే 10 ఏళ్ల అమ్మాయితో వివాహమైంది. ఎట్టకేలకు ఎల్ఎల్బి పట్టా సాధించగలిగాడు. అంతటితో ఆగకుండా రాజకీయ ప్రవేశం కోసం 1890లో కాంగ్రెస్లో సభ్యుడయ్యాడు. కాంగ్రెస్ చేసే మితవాద రాజకీయాలతో విసిగెత్తి వాళ్ళు ప్రతి సంవత్సరం డిసెంబర్ చివరి వారంలో 3 రోజుల పాటు బ్రిటిష్ ప్రభుత్వం దాని విధి విధానాలపై ప్రే, పిటిషన్, ప్రొటెస్ట్ చేయగలిగేలా పరిమితమైంది. ఇక్కడే తిలక్ తిక్కరేగి ఘాటు వ్యాఖ్యలు చేశాడు. మీరు సంవత్సరానికి 3 రోజులు సమావేశమై కప్పల మాదిరి బెకబెకలాడడం వల్ల ప్రయోజనం లేదు, అసలు కాంగ్రెస్ సంస్థ అడుక్కునే వాళ్ళ సంఘం అన్నాడు. ఇక్కడే స్వరాజ్యం నా జన్మ హక్కు, దాన్ని నేను సాధించి తీరతాను అని గర్జించాడు. 1907లో మహారాష్ట్రలోని సూరత్లో జరిగిన సమావేశంలో కాంగ్రెస్ మితవాదులు అతివాదులుగా చీలిపోయింది. తర్వాత 1916లో మళ్ళీ ఒకటయ్యారు. ఇదంతా ఒక ఎత్తు అయితే చదువు గురించి తిలక్కి మరోలా అభిప్రాయం ఉండేది. విదేశీ విద్యా విధానం మన దేశ పౌరుల విద్యా విధానంపై ప్రభావం చూపుతుందని దానిని వ్యతిరేకించాడు.
అనవసరపు చెత్త లేకుండా భారతీయ సంస్కృతి ఔన్నత్యం కలగలిపేలా భారతీయ పౌరులకు బోధించాలని ఆయన ఆశించాడు. అందుకోసం అగార్కర్, విష్ణుశాస్త్రి చిప్లుంకర్లతో కలిసి డక్కన్ ఎడ్యుకేషనల్ సొసైటీని స్థాపించాడు. మొద్దునిద్రలో ఉన్న భారతీయులను మేల్కొలిపేందుకు బ్రిటిష్ పాలనపై పదునైన భాషను వాడుతూ మరాఠా కేసరి అనే పత్రికలను నడిపాడు. జాతీయ స్ఫూర్తిని రగిలించడానికి వీలున్న ఏ అవకాశాన్ని వదలలేదు. ఇక మొట్టమొదటిగా శివాజీ ఉత్సవాలు, గణపతి ఉత్సవాలు పెద్ద ఎత్తున నిర్వహించడం ద్వారా ప్రజలను సమీకరించి వారిని జాతీయ ఉద్యమం వైపు నడిపించడం మొదలుపెట్టాడు. తను నడిపించే పత్రికల్లో ప్రజలను రెచ్చగొట్టే రాతలు రాసినందుకు 1897లో 1.5 సంవత్సరాలు జైలు శిక్ష పడింది. మరి ఇంతటితో ఊరుకుంటాడా? విడుదలయ్యాక స్వదేశీ ఉద్యమాన్ని ప్రారంభించాడు. బ్రిటిష్ పాలకుల అత్యుత్సాహం 1907లో తిలక్ను దేశద్రోహం కింద 6 సంవత్సరాలు ప్రవాస శిక్ష విధించారు. అక్కడ ఉన్నది తిలక్ కదా. కారాగారంలోనే గీతారహస్యం అనే పుస్తకాన్ని రాశాడు. అతను చరిత్రకారుడు కూడా. ఆర్యులు ఆర్కిటిక్ ప్రాంతం నుంచి వచ్చారని అతని అభిప్రాయం. ఎప్పటికప్పుడు ఎత్తుకు పై ఎత్తులు వేస్తూ బ్రిటిష్ పాలకులను ఎదిరిస్తూ హోమ్ రూల్ ఉద్యమాన్ని 1916లో స్థాపించాడు. గ్రామ గ్రామానికి తిరిగి విధి విధానాలను, లక్ష్యాలను వివరించాడు. అదే సంవత్సరం అనీబిసెంట్ సెప్టెంబర్లో హోమ్ రూల్ ఉద్యమాన్ని ప్రారంభించి దేశవ్యాప్తం చేసింది. ఆ ఉద్యమం ఉధృతంగా కొనసాగుతున్నప్పుడే అతను ఒక కోర్టు కేసుపై లండన్ వెళ్ళవలసి వచ్చింది. అంటే 1917 ఆగస్టులో అప్పటి secretary of state Montagu British సామ్రాజ్యంలో భాగమైన భారతదేశంలో బాధ్యతాయుత ప్రభుత్వాన్ని ఏర్పరచడానికి వీలుగా అన్ని పాలనాంశాల్లో భారతీయులకు అధిక ప్రాధాన్యత ఇవ్వడమే ప్రభుత్వ విధానమని బ్రిటిష్ ప్రభుత్వం తరపున ప్రకటించింది. ఈ సోదంతా చెప్పాడు కానీ బాధ్యతాయుత ప్రభుత్వం అంటే ఎవరికి బాధ్యత వహించే ప్రభుత్వమని, అధిక ప్రాధాన్యత అంటే ఎంత ప్రాధాన్యమో, అది అసలు ఎప్పుడు ఇస్తారో ఏది స్పష్టంగా లేదు. ఇదే బ్రిటిష్ ప్రభుత్వ నిజాయితీ అని నమ్మి అనీబిసెంట్ తన ఉద్యమాన్ని ఆపేసి ప్రభుత్వానికి మద్దతుగా ప్రకటించింది. అలా ఇద్దరు నాయకులది చెరొక వాదన కావడంతో ఉద్యమం చల్లబడిపోయింది. కానీ ప్రజల్లో తిలక్ రగిలించిన స్ఫూర్తి మాత్రం కొనసాగింది. అందుకే 1920 ఆగస్టు 1వ తేదీన తిలక్ చనిపోయినప్పుడు జాతీయోద్యమం చుక్కాని లేని నావ అవుతుందని చాలామంది భయపడ్డారు.
తిలక్ ప్రయాణం స్వరాజ్యం కోసం పరిగెత్తడం, వ్యతిరేక శక్తులు బ్రిటిష్ పాలకులు ఎదురుపడినప్పుడు నిలబడి తెగువ చూపించడం. బాలగంగాధర తిలక్ నుండి మనం నేర్చుకోవాల్సింది నిజాయితీ, తెగింపు, దూరదృష్టి.